తెలుగువారి number 1 choice Telugu matrimony.
Rajamouli మారిపోయారని మొన్నటికి మొన్నే కదా మాట్లాడుకున్నాం. దాన్ని అక్షరాలా నిజం చేసి చూపిస్తోంది ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్. ప్రతి చిన్న విషయాన్ని దాచిపెట్టి సినిమా రిలీజ్కి ముందు పక్కాగా రివీల్ చేసే జక్కన్న రిలీజ్కి ఏడాదిన్నర దాకా ఉండగానే ప్రమోషన్లు స్టార్ట్ చేసేశారు.
Varanasi cinema globe trotter event గురించి, వారణాసి మూవీ టైటిల్ గ్లింప్స్ గురించి ఇంకా జనాలు మర్చిపోనేలేదు. ఇదిగో మొదలవుతుంది, అదిగో మొదలవుతుంది అంటూ జనాలను ఊరించిన జక్కన్న ఇప్పుడు ఈవెంట్ అయిపోయాక కూడా ఆ మానియా నుంచి బయట పడనివ్వడంలేదు. ఆయనే కాదు, టోటల్ టీం ఇప్పుడు అదే పనిలో ఉంది. తగలపెట్టేద్దామా అంటూ ప్రియాంక చోప్రా చేసిన స్పీచ్ ప్రాక్టీస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. అంతేకాదు, ముగ్గురు స్టార్స్ కలిపి తీసుకున్న సెల్ఫీలు కూడా వైరల్ అవుతున్నాయి. రిలీజ్కి ఏడాదికి పైగానే ఉంది. అయినా ఇప్పుడే మేం ప్రమోషన్లు స్టార్ట్ చేశాం. ఇంటర్నేషనల్ మీడియా చూపిస్తోన్న ఉత్సాహం ఆనందం కలిగిస్తోందంటూ మనసులోని మాటలు బయటపెట్టేశారు సిల్వర్ స్క్రీన్ మందాకిని. తెలుగు, మలయాళ సూపర్ స్టార్లతో కలిసి చేస్తోన్న మూవీ గురించి మరింత ఎగ్జైటింగ్గా ఉన్నారు దేశీ గర్ల్. రాజమౌళి ఈ సినిమాను తెరకెక్కిస్తోన్న స్కేల్, వీఎఫ్ఎక్స్ని బిల్డ్ చేస్తోన్న విధానం, ఇలా ప్రతిదీ టాక్ ఆఫ్ the globe అవుతోంది. ప్రస్తుతం క్లైమాక్స్ షూట్ చిత్రీకరిస్తున్నారు. నెక్స్ట్ షెడ్యూల్ ఎక్కడ ప్లాన్ చేస్తారోననే క్యూరియాసిటీ కూడా జనాల్లో అదే రేంజ్లో ఉంది.
తెలుగువారి number 1 choice Telugu matrimony.